హల్లెలూయా. రక్షకుడానికి స్తోత్రం, విమోచకుడానికి స్తోత్రం, సజీవుడానికి స్తోత్రం, సర్వశక్తిమంతుడానికి స్తోత్రములు నాయన. ఆశ్చర్య మహా ఆశ్చర్య కార్యములు జరిగించే దేవానికి స్తోత్రములు ప్రభా. ఉన్నవాడా నీ పాదాలకి స్తోత్రములు ప్రభా. అనువాడా నీ పాదాలకి స్తోత్రములు నాయన. భూమి ఆకాశములను కలుగ చేసిన దేవుడు ప్రభా, నీకు కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. నేల మట్టితో నరుని చేసిన దేవుడవయ్యా, నీకే వందనాలు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. ఆకాశం మహాకాశంలో సైతం పట్టజాలనంత అయ్యా విస్తారమైన కృప కలిగినటువంటి దేవుడవు తండ్రి, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. ప్రేమగల దేవుడవయ్యా, నీకు కృతజ్ఞతలు అయ్యా. మరి స్వస్థపరిచే దేవుడవు నాయన, నీకు కృతజ్ఞతలు ఏసయ్యా. ఏసయ్యా, మూగవారికి మాటనిచ్చే దేవుడవు ప్రభా, నీకు కృతజ్ఞతలు. చనిపోయిన లాజరును లేపిన దేవుడవు ప్రభా, నీకే స్తోత్రములు నాయన. పేతురు అత్త జ్వరం తొలగించిన దేవా, నీకు కృతజ్ఞతలు నాయన. 38 సంవత్సరాల పక్షవాత రోగిని స్వస్థపరిచిన దేవా, నీకు కృతజ్ఞతలు నాయన. ఏసయ్యా నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రములు ప్రభా. మా గొప్ప దేవుడా, నీ పాదాలకే స్తోత్రములు నాయన. ఆశ్చర్యకరుడా, నీ పాదాలకే స్తోత్రములు ప్రభా. ఆలోచనకర్త, నీ పాదాలకే స్తోత్రములు నాయన. ప్రభా, ఈ యొక్క సమయమందు నాయన అయ్యా అయ్యా మా ప్రార్థన మనవులు తండ్రి నీ పాద సన్నిధికి చేర్చుకోమని వేడుకొనుచున్నాం తండ్రి. ఉదయకాలం మొదలుకొని ప్రభా ఈ యొక్క సాయంకాల సమయం వరకు తండ్రి అయ్యా నీ చల్లని రెక్కల కింద భద్రపరిచి నా తండ్రి మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన మరి ఒక దినమును తండ్రి మా జీవితాలలో మాకు దయచేసి ఈ సాయంకాలం వరకు నాయన నీ రెక్కల కింద భద్రపరుచుకొని తండ్రి నాయన అయ్యా జీవంలో సజీవ సంఖ్యలో మమ్మల్ని నిలిపినందుకు నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ యొక్క సాయంకాల సమయమందు నాయన నీ పాదాలు పట్టుకొని అయ్యా మరి ప్రార్థన చేయుటకు తండ్రి నీ పాదాల దగ్గరికి వచ్చినాం తండ్రి. దయతో మా ప్రార్థన ఆలకించమని వేడుకొనుచున్నానయ్యా. ఎక్కడైతే నీ నామమున ఇద్దరు ముగ్గురు బిడ్డలు కూడి ఉంటారో తండ్రి వారి మధ్యలో నేను ఉంటానని సెలవిచ్చిన మా దేవుడు ప్రభా, మా మధ్యలో ఉన్నటువంటి దేవుడు నాయన అయ్యా నాతో పాటుగా ప్రభా మీరు కూడా ఉన్నారని నమ్ముచున్నానయ్యా. నా ప్రార్థన వినుచున్నారని నమ్ముచున్నాను దేవా. యేసయ్య, ఎవడైనను తన హృదయంలో పాపం లక్ష్యం చేసిన యెడల వాని ప్రార్థనను అంగీకరించనని సెలవిచ్చిన దేవుడు ప్రభా, మాయందు నీకు ఆయాసకరమైనది ఏమైనా ఉన్నదో అని నాయన ఒకసారి చూడు ప్రభా. నీకు అయ్యా అయిష్టమైన కార్యములు, అయిష్టమైనటువంటి మనస్సు, అయిష్టమైనటువంటి అయ్యా నీకు విరోధమైనటువంటి జీవితము మా యందు తొలగించమని వేడుకొంచున్నాం తండ్రి. శుద్ధ హృదయమును, శుద్ధ మనస్సును, పరిశుద్ధమైన జీవితమును తండ్రి మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రములు నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క సాయంకాల సమయమందు నాయన నీ పాదాలు పట్టుకొని ప్రార్థన చేయుచున్నానయ్యా. దయతో దయతో నా ప్రార్థన మనవులు తండ్రి నీ పాద సన్నిధికి చేర్చుకొని నాయన మరి ప్రత్యుత్తరమును దయచేయమని వేడుకొంచున్నాం. కేవలం మేము ప్రార్థించే వారమే తండ్రి, కార్యమును జరిగించే దేవుడవు నీవే ప్రవ్వా. నీ యొక్క కార్యమును జరిగించమని వేడుకొంచున్నాము తండ్రి. నీకు స్తోత్రములు ప్రవ్వా. యేసయ్యా నీకు వందనాలు నాయన.
అయ్యా మరి యొక్క సాయంకాల సమయం అందు ప్రభువా అయ్యా మా భూగర్భ జలాలను గురించి ప్రార్థన చేయుచున్నామయ్యా. మా నీటి వనరులను గురించి ప్రార్థన చేయుచున్నాం తండ్రి. మీరే సహాయం చేయమని వేడుకొనుచున్నాను ప్రభా. మా నీటి వనరులు అయ్యా మరి ఎండిపోకుండా సహాయం చేయండి నాయన. చెరువులు ఎండిపోకుండా, నదులు ఎండిపోకుండా, బావులు ఎండిపోకుండా తండ్రి నీ సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాను ప్రభా. అయ్యా మరి అనేక స్థలాలలో ప్రభా, అనేక ప్రాంతాలలో దేవా నీటి వనరులు లేక ఎంతో మంది బిడ్డలు బాధపడుతున్నారు ప్రభా. నీటి కొరత చేత నాయన త్రాగడానికి నీరు లేక ఎన్నో కిలోమీటర్ల దూరం వెళ్ళిన తండ్రి మరి నాయన కేవలము అయ్యా ఒక బిందె నీళ్ల కొరకు ప్రభా, కేవలం తాగడానికి ప్రభా నీళ్లు లేక ఎంతో మంది బిడ్డలు బాధపడుతున్నారు ప్రభా. మీరే వారందరినీ జ్ఞాపకం చేసుకుని ఆయా ప్రాంతాలలో అయ్యా సమృద్ధి నీటి వనరులు ఉండుటకు మీరు సహాయం చేయమని వేడుకొనుచున్నాము తండ్రి. నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రంలో నాయన. అక్కడ ఉన్నటువంటి అయ్యా మరి ప్రభుత్వ అధికారులతో మీరు మాట్లాడండి ప్రభా. వారికి నీటి సౌకర్యమును కల్పించుటకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం నాయన. అయ్యా మరి ఎంతో మంది బిడ్డలు ప్రభా మరి లోతైన బావులలోనికి దిగి అయ్యా మంచి నీళ్ల కొరకు ప్రభా స్త్రీలు, చిన్నపిల్లలు దేవా ఆ యొక్క మంచి నీళ్ల కొరకు, ఒక బిందె నీళ్ల కొరకు ప్రభా లోతు బావిలో దిగి నాయన మంచి నీళ్లు తెచ్చుకొనుచున్నారు. కొన్ని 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 కిలోమీటర్లు నడిచి నాయన నీళ్లు తీసుకొచ్చుకుంటున్నారు ప్రభా. అయ్యా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ఆయన మీరే సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా. అటు నీటి కొరత నుంచి ప్రభా మీరు విడిపించమని వేడుకొంచున్నాం తండ్రి. నీకు స్తోత్రములు నాయన. నీకు అసాధ్యమైంది ఏది లేదు ప్రభా. సమస్తమును చేయగల దేవుడు తండ్రి. ఆనాడు మోషే ప్రార్థించినప్పుడు ఎర్ర సముద్రమును పాయలు చేసి ఆరిన నేల మీద ప్రభా నీ జనులను నడిపించినటువంటి దేవుడు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. అయ్యా మరి మోషే బండతో మాట్లాడినప్పుడు బండ నుండి నీరుంచినటువంటి దేవుడు తండ్రి. మరి ఎలిషా ప్రార్థించినప్పుడు ప్రభా యెరికో నీటి ఊటను బాగు చేసినటువంటి దేవుడు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ఎంతమంది బిడ్డలైతే ప్రభువా మరి నాయన బావులు త్రవ్వినప్పుడు, బోర్లు వేసుకున్నప్పుడు నాయన మంచి నీళ్లు పడాలని ఆశపడుతున్నారో ప్రభా, వారికి మంచి నీళ్లు పడుటకు సహాయం చేయండి. తక్కువ లోతులో ప్రభా మంచి భూగర్భ జలాలు నాయన వారి బోర్లలోనికి ఉబికి వచ్చుటకు సహాయం చేయమని వేడుకొనుచున్న వారి బావులలోనికి ఉబికి మంచి జలాలు పడుటకు సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రములు నాయన. అయ్యా మరి భూగర్భంలో తండ్రి నువ్వు జలరాశిని ఉంచినటువంటి జలములను ప్రభా నువ్వు వేరుపరిచినటువంటి దేవుడు తండ్రి. క్రింది జలములను మీది జలములను వేరుపరిచినటువంటి దేవుడు నాయన. క్రింది జలములకు భూమి అని, మీది జలములకు ఆకాశములని పేరు పెట్టినటువంటి దేవుడు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. యేసయ్యా నీ పాదాలు పట్టుకుని అడుగుచున్నాం నాయన. అయ్యా మరి భూగర్భంలో దాచి ఉంచినటువంటి ఆ జలములను ప్రభా మీరు ఉబికి అయ్యా మరి పొంగి ప్రవహించుటకు సహాయం చేయమని వేడుకొనుచున్నాం తండ్రి. నీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు ప్రభా. అయ్యా మా హిమాలయ పర్వతాలలో ఉన్నటువంటి మంచు అయ్యా మరి కరిగిపోకుండా సహాయం చేయండి తండ్రి. మా చెరువులు ఎండిపోకుండా సహాయం చేయండి నాయన. మా బావులు ఎండిపోకుండా సహాయం చేయండి తండ్రి. మా నదులు, జీవజల నదులు కూడా ఎండిపోతున్నాయి అయ్యా. మరి అటువంటి నదులు ఎండిపోకుండా మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన.
యేసయ్యా నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు నాయన. అయ్యా మరి చెరువులను పూటిక తీయించుటకు నాయన ప్రభుత్వం వారితో మీరు మాట్లాడండి ప్రభా. అయ్యా మరి బావులను, పెద్ద పెద్ద బావులను ప్రభా పూడ్చివేయకుండా తండ్రి వాటిని పూటిక తీయించుటకు మీరే ప్రభుత్వం వారితో మాట్లాడమని వేడుకొంచున్నాం. దానికి కావలసినటువంటి ఆర్థిక సహాయంను ప్రభా మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నామయ్యా. ఎంతో మంది బిడ్డలు గ్రామాలలో ఉంటున్నటువంటి వారు నాయన, అయ్యా మారుమూల ప్రాంతాలలో ఉంటున్నటువంటి వారు నీటి కొరకు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారయ్యా. ఒక్కసారి వారందరినీ జ్ఞాపకం చేసుకో తండ్రి, నీకు స్తోత్రములు నాయన. అయ్యా మరి మా వర్షపు నీరు వృధా కాకుండా తండ్రి రిజర్వాయర్లు కట్టుటకు సహాయం చేయండి నాయన. అయ్యా మరి ఇంకుడు గుంతలు తవ్వుటకు సహాయం చేయండి తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. యేసయ్యా నీ పాదాలు పట్టుకుని అడుగుచున్నామయ్యా. మా ఈ ఎండాకాలం తండ్రి అయ్యా మరి ఏ ఏ ప్రాంతాలలో తండ్రి నీరు లేక, తాగడానికి నీళ్లు లేక అయ్యా మరి జనులు అల్లాడుచున్నారో ప్రభా, పశువులకు నీళ్లు లేక మరి నాయన అయ్యా మొక్క పంట పొలాలకు నీళ్లు లేక ప్రభా ఎంతమంది బిడ్డలైతే నా తండ్రి సతమతమవుతున్నారో నీవే వారందరి నీటిని నాయన సమృద్ధి నీటిని వారికి దయచేయమని వేడుకొంచున్నామయ్యా. నీ బిడ్డలు అయ్యా మరి బాధపడుచుండగా తండ్రి నువ్వు చూచే దేవుడవు కాదు తండ్రి. నీ బిడ్డలు నాయన శ్రమ పడుచుండగా, నీ బిడ్డలు కష్టాలు పడుతుండగా ప్రభా నువ్వు చూచి అయ్యా మౌనముగా ఉండే దేవుడవు కాదు నాయన. నువ్వు సమస్తమును జరిగించే దేవుడవు అయ్యా, జాలిగల దేవుడవు నాయన. అయ్యా నీ జనులు నీకు విరోధంగా పాపం చేసినప్పుడు అయ్యా తినుచు త్రాగుచు అయ్యా మరి పెళ్లిళ్ళు చేసుకొనుచు వివాహాలు చేసుకొనుచు నీకు విరోధంగా పాపం చేసినప్పుడు యేసయ్యా అయ్యా నోవహు దినాలలో తండ్రి నువ్వు జల ప్రళయమును రప్పించి నాయన అయ్యా మరి జనులందరినీ ప్రభా జల ప్రళయం ద్వారా లయం చేసినటువంటి దేవుడు తండ్రి. ఆనాడు నోవహుతో వాగ్దానం చేసినటువంటి దేవుడు నాయన, ఇక మీద మనుషుల పాపములను బట్టి అయ్యా మరి భూమిని శపించనని సెలవిచ్చిన దేవుడు నాయనను కనికరము కలిగినటువంటి దేవుడవయ్యా. కృపకు వేడుకున్నప్పుడు తండ్రి వారి యందు సంతోషించే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. మీరే మీరే ప్రభా మరి నాయన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి ఉన్నటువంటి అన్నిటి కష్టాల నుంచి మీరు విడిపించమని వేడుకొంచున్నాం తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. యేసయ్యా నీ పాదాలకే స్తోత్రములు నాయన. మంచి ప్రాజెక్టులు కట్టుటకు సహాయం చేయండి నాయన, వంతెనలు కట్టుటకు సహాయం చేయండి తండ్రి, రిజర్వాయర్లు కట్టుటకు సహాయం చేయండి. వర్షపు నీరు వృధాగా పోకుండా తండ్రి మరి భావి తరాల వరకు నా తండ్రి మంచి నీటి వనరులు అందుటకు మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. ముందు తరాల వారు ప్రభా నీటి కొరకు ఇబ్బంది పడొద్దు నాయన, ఆహారం కొరకు ఇబ్బంది పడొద్దు ప్రభా నాయన. దేని కొరకు తండ్రి అయ్యా అయ్యా మీరే ఇబ్బంది పడకుండా మరి నాయన భావి తరాల వారికి సమృద్ధి నీటి వనరులు ఉండుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. యేసయ్యా నీ పాదాలకే స్తోత్రములు నాయన. ఇప్పటికే ఎంతో నాయన మార్పులు, వాతావరణంలో మార్పులు నాయన, అనేకమైనటువంటి భూకంపాలు, అనేకమైనటువంటి నాయన విపరీతమైనటువంటి ఎండలు, అధికమైన వేడి తండ్రి, మరి నాయన ఇసుక తుఫాను, మంచు తుఫాను ప్రభా, మరి నాయన రాళ్ల వానలు అయ్యా, మరి అకాల వర్షాలు ప్రభా, ఈ విధంగా వాతావరణంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి నాయన. అటు మార్పులన్నిటిని ప్రభా మీరు విడిపించమని వేడుకొంచున్నాం తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నాయన, నువ్వు భూమి ఆకాశములను కలుగ చేసినటువంటి దేవుడవు, కాలములను సమయములను అయ్యా నువ్వు కలుగ చేసినటువంటి దేవుడు, అందున్నటువంటి ప్రతిదీ సమస్తమును తండ్రి నాయన నీ మాట ద్వారా కలుగ చేసినటువంటి దేవుడు తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ఈ సృష్టి క్రమము తప్పకుండా నాయన అయ్యా క్రమంగా నడుచుకొనుటకు నీ సహాయమును దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ఏసయ్యా, నీ పాదాలకై స్తోత్రములు నాయన. మా నీటి వనరులు తగ్గిపోకుండా సహాయం చేయండి. మా చెరువులు ఎండిపోవద్దు అయ్యా, మా బావులు ఎండిపోవద్దు నాయన. ఒకప్పుడు తండ్రి పల్లెటూర్లలో, గ్రామాలలో తండ్రి మంచి మంచి చెరువులు ప్రభువా, ఇప్పుడు నాయన చెరువులన్నిటిని పూడ్చివేసి నాయన అయ్యా మరి పెద్ద పెద్ద బిల్డింగులు కడుతున్నారు, అపార్ట్మెంట్లు కడుతున్నారు ప్రభువా. నీ కాళ్ళు మొక్కుతనైనా వారందరినీ మీరు మార్చమని వేడుకొంచున్నాం నాయన. నీటి వనరులను ప్రభా పాడు చేయకుండా తండ్రి నీకు స్తోత్రములు నాయన. అయ్యా వ్యాపారాల కొరకు కాకుండా తండ్రి, డబ్బు సంపాదించుకోవడానికి కాకుండా అయ్యా మరి నీటి వనరులను భావితరాల వరకు ఉపయోగపడే విధంగా ఉంచాలని అయ్యా వారు ప్రతి ఒక్కరికి మీరు నేర్పించమని వేడుకొంచున్నాం నాయన. ఎంతో మంది ధనవంతులు నాయన, పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వారు ఆ చెరువులను నాయన పూడ్చివేసి ఆ చెరువుల స్థానంలో తండ్రి మరి నాయన పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టుకొని వ్యాపారాలు చేయుచున్నారు అయ్యా. అయ్యా అయ్యా మీరే వారందరినీ మార్చమని వేడుకొంచున్నాం తండ్రి. నీకు స్తోత్రములు నాయన. యేసయ్యా, నీ పాదాలు పట్టుకొని అడుగుచున్నాం అయ్యా. అయ్యా నీకు స్తోత్రములు ప్రభువా. ఈ ఎండాకాలం తండ్రి విపరీతమైన ఎండల నుంచి ప్రభువా మీరు విడిపించండి, అధిక వేడి నుంచి మీరు విడిపించండి తండ్రి. ఈ ఎండాకాలం తండ్రి అడవులు తగలబడకుండా సహాయం చేయండి, షార్ట్ సర్క్యూట్లు జరగకుండా సహాయం చేయండి నాయన. వృద్ధులు కానీ, ముసలి పెద్ద అయ్యా మరి చిన్న పిల్లలు కానీ, బాలింతలు కానీ ప్రభా అయ్యా మరి పసి పిల్లలు కానీ ప్రభా వారికి ఎండ తీవ్రత ద్వారా ప్రభా ఎండ దెబ్బ ద్వారా నాయన వారికి ఎటువంటి ప్రాణహాని జరగకుండా మీరు సహాయం చేయమని వేడుకొనుచున్నాము తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. కొత్త కొత్త వైరస్లు రాకుండా సహాయం చేయండి ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రములు నాయన. ఆశ్చర్యకరుడా నీ పాదాలకై స్తోత్రములు ప్రభా. ఆలోచనకర్త నీ పాదాలకై మాకు మంచి వర్షాలు పడుటకు సహాయం చేయండి తండ్రి. అయ్యా మరి సకాలంలో వర్షాలు పడుటకు సహాయం చేయండి నాయన. అయ్యా మరి అధిక వర్షాలు పడకుండా నాయన మరి అయ్యా ఊర్లకు ఊర్లు కొట్టుకొని పోకుండా మీరే సహాయం చేయమని వేడుకొంచిన, వరదలు రాకుండా సహాయం చేయండి తండ్రి. అయ్యా ఏ ఏ ప్రాంతాలలో వర్షం ఎక్కువగా అవసరమో తండ్రి ఆ యొక్క ప్రాంతాలలో అయ్యా మరి అధిక వర్షాలు పడుటకు మీరు సహాయం చేయండి. ఏ ఏ ప్రాంతాలలో తండ్రి వర్షము అధిక వర్షం అవసరం లేదో తండ్రి ఆయా ప్రాంతాలలో మరి తక్కువగా పడుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఈ సంవత్సరం తండ్రి మాకు మంచి పంటలు పండుటకు సహాయం చేయండి నాయన. ఎంతో మంది బిడ్డలు అకాల వర్షాల ద్వారా రైతులు పంట నష్టపోయి బాధపడుతున్నారు ప్రభా. వారికి నాయన వారు పెట్టినటువంటి పెట్టుబడికి అయ్యా మరి సరి అయినటువంటి దిగుబడి లేక ప్రభా, సరి అయినటువంటి పంట చేతికి రాక ఎంతో మంది రైతులు అప్పుల పాలై ఉన్నారు ప్రభా. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభుత్వం వారు వారికి సహాయం చేయుటకు మీరే నా తండ్రి వారి ప్రభుత్వం వారితో మీరు మాట్లాడమని వేడుకొంచున్నాం. అధికారులతో మీరు మాట్లాడండి, నాయకులతో మీరు మాట్లాడండి తండ్రి. పంట నష్టపోయినటువంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ఆ రైతులందరినీ ప్రభా ధైర్యపరచండి అయ్యా. వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీకు స్తోత్రములు నాయన. వారు నష్టపోయినటువంటి పంట అంతటిని ప్రభా అయ్యా నీ నామములో తండ్రి మీరే మీరే ప్రభా అయ్యా మరి మరలా సమృద్ధి పంటను మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాము తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు నాయన. యేసయ్యా నీ పాదాలు పట్టుకొని అడుగుచున్నాం నాయన. ఈ సంవత్సరం తండ్రి రైతులకు మంచి పంటలు పండుటకు సహాయం చేయండి. వారి చేతి పనులను దీవించండి నాయన. వారి విత్తనాలు వేయిచుండగా తండ్రి ఆ విత్తనాలను ప్రభా నీ నామములో పరిశుద్ధపరచిన తండ్రి ఆ యొక్క విత్తనాలను ప్రభా మరి ఎదిగి నా తండ్రి మంచి సమృద్ధి పంట ఇచ్చుటకు మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ఈ సంవత్సరం వర్షాకాలం తండ్రి మా నదులు నిండి పొంగి పొర్లాలి ప్రభా. మధ్యం అయ్యా మా బావులు నిండాలి నాయన. అయ్యా మా చెరువులు నిండాలి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. యేసయ్యా నీ పాదాలు పట్టుకుని వేడుకొంచున్నాం తండ్రి. వాతావరణం అనుకూలపరచండి దేవానికి స్తోత్రములు నాయన. ఈ యొక్క సమయం ముందు తండ్రి మా అధికారులను జ్ఞాపకం చేసుకోనండి, మా నాయకులను జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మీరు సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము నాయకుల కొరకు, అధికారుల కొరకు, ప్రజలందరి కొరకు ప్రార్థన చేయమని సెలవిచ్చిన దేవుడు తండ్రి. మరి నాయన అయ్యా మా అధికారులను, మా నాయకులను, మా ప్రధానమంత్రిని, మా ముఖ్యమంత్రులను ప్రభా, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను, వార్డు మెంబర్లను, కార్పొరేటర్లను, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను ప్రభా అయ్యా మీరే వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారి పరిపాలన అంతట్లు ప్రభా మీ అధికారంలో వారు లోబడుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. నీకు అధికారము నీవిచ్చిందే ప్రభా, నాయకత్వము నీవిచ్చిందే తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ఒకనాడు ఈ లోకమంతటికి నువ్వు రారాజుగా రానున్నటువంటి దేవుడు తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. యేసయ్యా నీ పాదాలు పట్టుకుని అడుగుచున్నాం నాయన. ఈ యొక్క సాయంకాల సమయమందు తండ్రి మా నీటి వనరులను ప్రభా మీరే వృద్ధి కలుగ చేయమని వేడుకొంచున్నాం. జీవజల నదులు ఉబికి ప్రవహించుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. యేసయ్యా నీ పాదాలకి స్తోత్రములు నాయన. మీరే సమస్తమును నీ స్వాధీనమందుంచుకొని అయ్యా మరి ప్రార్థన ప్రభా నీ పాద సన్నిధికి చేర్చుకొని అడిగినవన్నీ దయచేసినందుకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ మా అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు ఎలాగో భూలోకమందు అలాగో నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను మీరు క్షమించండి. మమ్ము శోధనలోనికి తేనీక దుష్టుని నుంచి తప్పించండి. ఎందుకనగా రాజ్యము, బలం, మహిమ నిరంతరం నీదైనది తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు నామం సంపూర్ణ విజయం. అపవాది శక్తులకు అనంత నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.